Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో శనగ పంటలో అధిక దిగుబడికి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో పెరటి తోట సాగులో అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన రైతు మెదినే శేఖర్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. రాష్ట్రంలో ఇప్పటికే చలి గజగజలాడిస్తుండగా సోమ, మంగళ, బుధవారంలో ఈ తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. సాధారణం కన్నా 2 నుంచి 3 డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా నమోదు కానున్నట్లు తెలిపింది. రాష్ట్రంలో ఈ ఏడాది అధిక వర్షాలు కురవడంతో పాటు ప్రస్తుతం ఉత్తర ఈశాన్య ప్రాంతాల నుంచి దిగువ స్థాయి గాలులు రాష్ట్రం వైపు వీస్తుండడంతో చలి తీవ్రత పెరుగుదలకు దోహదం చేస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ Adilabad లో పత్తి ప్రైవేట్ ధర 6,800, CCI ధర 8,110 రూపాయలు. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రైతులు పత్తి, సోయా పంట సాగు తర్వాత చలికాలంలో వేసే పంటలలో శనగ పంట ఒకటి. ఇప్పటికే రైతులు శనగ పంటని వేసిన వాళ్ళు, వెయ్యాలని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వాతావరణంలో మార్పుల వల్ల శనగ పంట ఎలాంటి నష్టం కలగకుండా శనగ పంటలో అధిక దిగుబడికి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఈరోజు Adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor G Anil Kumar ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్.
యాసంగి లేక రబీ సీజన్లో ఈ ప్రాంతంలో సాగయ్యే పంటల్లో ప్రధానమైన పంట శనగ. మరి ఈ పంటలో అధిక దిగుబడి సాధించాలంటే ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, రైతులు ఏం సాగు మెలకువలు పాటించాలో చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో Adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ జి అనిల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా శనగ పంట పండించే జిల్లాలు ఏమేమి ఉన్నాయి, ముఖ్యమైన జిల్లాలు, వాటి గురించిన సమాచారం చెప్తారా?
ఇప్పుడు రబీ సీజన్లో ముఖ్యంగా Telangana రాష్ట్రంలో శనగ అనేది ఒక ప్రధానమైన పంట. Telangana రాష్ట్రంలో చూసుకున్నట్లయితే Adilabad, నిర్మల్, కామారెడ్డి, సంగారెడ్డి, అట్లాగే గద్వాల్, ఇవి శనగ పంట ప్రధానంగా సాగు చేసే జిల్లాలు. ఈ జిల్లాలలో సుమారుగా 40 నుంచి 60 వేల ఎకరాలలో మనకు ప్రతి సంవత్సరం శనగ పంట అనేది సాగు అవుతూ ఉన్నది. అట్లాగే మంచి దిగుబడులు కూడా సాధించడం జరుగుతూ ఉంది.
ఏ ఏ జిల్లాల్లో ఈ పంట సాగులో ఉన్నది అనే గురించి చెప్పింది కదా, అయితే సాగులో ఉన్న రకాలు ఏమున్నాయి, వాటి గుణగణాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా?
అయితే శనగ పంటలో రైతులు సాగు చేసే రకాలు చాలా పాత రకాలు, అంటే JG11 ముఖ్యంగా. ఇది మనకు 100 నుంచి 105 రోజుల పంట కాలం కలిగి ఎండు తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుంది. అంటే JG11 స్టార్టింగ్లో ఎప్పుడైతే రైతులు సాగు చేయడం స్టార్ట్ అయిందో అప్పుడు ఎండు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకునేది. కానీ ఈ రకము అట్లాగే దీంతో పాటుగా జాకీ 9218 ఈ మధ్య కాలంలో ఎండు తెగుళ్ళు అనేది సమస్యాత్మకంగా మారింది. సో ఈ రకం ఇప్పుడు కొంతవరకు ఎండు తెగుళ్ళను తట్టుకుంటుంది. తట్టుకొని మనకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి అనేది వస్తూ ఉన్నది. సో దీని తర్వాత జాకీ 9218 ఇది కూడా చాలా పాత రకము. మనకు ఇది 95 నుంచి 100 రోజుల పంట కాలం కలిగి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఇస్తుంది. ఎండు తెగుళ్ళను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఈ మధ్య కాలంలో మనకు అందుబాటులో ఉన్న రకాలు ఏంటివంటే నంద్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైన నంద్యాల శనగ 3, అట్లాగే నంద్యాల శనగ 47 ఇవి అనేది మంచి దిగుబడినిస్తున్నాయి, ఎండు తెగుళ్ళను తట్టుకుంటున్నాయి. అట్లాగే గింజ కూడా లావు గింజ రకాలు. సో వీటిలో మళ్ళీ నంద్యాల శనగ 47 మనకు యాంత్రీకరణకు అనువైన రకం, అంటే మెషిన్ తోటి డైరెక్ట్గా మనం కోసుకోవచ్చు. సో ఇవి కూడా మనకు సుమారుగా 8 నుంచి 10 క్వింటాల దిగుబడినిచ్చి ఎండు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ మధ్య కాలంలో 4-5 సంవత్సరాల నుంచి రైతులు సాగు చేసే రకాలలో నంద్యాల శనగ 452 ఇది మనకు JG11కి ప్రత్యామ్నాయ రకంగా మనం రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఇది ఎండు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనకు పంటకాలం కూడా 100 నుంచి 105 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. అట్లాగే దిగుబడి మనకు సుమారుగా 10 క్వింటాల దిగుబడి ఎకరానికి సాధించగలుగుతున్నాం. అట్లాగే మనకు Adilabad పరిశోధన స్థానం నుంచి గత సంవత్సరం అంటే 2024లో విడుదలైన రకము Adilabad శనగ 2 ఇది కూడా రైతులు అక్కడక్కడ అంటే ట్రయల్ బేసిస్ పైన మన రైతులకు ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా JG11కి ఒక ప్రత్యామ్నాయన వెరైటీగా విడుదల చేయడం జరిగింది.
హ్మ్.
మన Adilabad నుంచి విడుదలైన తొలి అంటే మొదటి శనగ రకం.
ఆ! హ్మ్.
ఎండు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది.
హ్మ్.
దిగుబడులు కూడా మనకు సుమారుగా 10 క్వింటాలు ఒక ఎకరానికి వచ్చే అవకాశం ఉన్నది.
హ్మ్.
ఎక్కువ మొత్తంలో విత్తనం అనేది వచ్చే సంవత్సరం నుంచి రైతులకు అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
సో ఇవి మనకు రాష్ట్రం మొత్తంలో సాగులో ఉన్న రకాలు.
అందుబాటులో ఉన్న రకాలు. అయితే ఇప్పుడు ఈ శనగ పంట విత్తుకునే సమయం గాని, విత్తన శుద్ధి గురించి గాని చెప్తారా?
సో మనకు సోయాబీన్ హార్వెస్టింగ్ అనేది మనకు కొంచెం లేట్ అవ్వడము, హార్వెస్టింగ్ తర్వాత కూడా మొన్న అక్టోబర్లో చాలా వర్షాలు పడడము, దీనివల్ల మనకు శనగ అనేది సోయింగ్ అనేది కొంచెం ఆలస్యమైనది.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అయినప్పటికీ సమయం ఏం దాటిపోలేదు.
హ్మ్.
నవంబర్ 15 దాకా కూడా రైతులు శనగ పంటను విత్తుకోవచ్చు. సో విత్తుకునే ముందు ఖచ్చితంగా మనకు శనగ పంటలో ఒక ప్రధానమైన సమస్య ఎండు తెగుళ్ళు.
హ్మ్.
సో తలి దశలలో వచ్చేది ఫిజేరియం ఎండు తెగుళ్ళు, తర్వాత పూత దశ నుంచి వచ్చేది మనకు రైజాక్టోనియా ఎండు తెగులు, డ్రై రూట్ రాట్ అంటాం.
హ్మ్. ఆ!
సో ఈ తొలి దశలో ఫిజేరియం ఎండు తెగులు రాకుండా కాపాడుకోవాలంటే రైతులు ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
సో మనకు థైరామ్ లేదా క్యాప్టాన్ 1 కేజీ విత్తనానికి 3 గ్రాముల చొప్పున, లేదా అంటే మనకు విటావాక్స్ పవర్ అని దొరుకుతుంది, కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ 1 కేజీ విత్తనానికి 1.5 గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తొలి దశలలో ఎండు తెగుల నుంచి కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా మనకు ఎండు తెగులు సమస్యాత్మకమైన భూములలో దాన్ని నివారించడానికి 1 కేజీ విత్తనానికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడేతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఆ ఎండు తెగుళ్ళు ఇంకా సమర్థవంతంగా మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. అవును. కాపాడుకో.
దీంతో పాటుగా మనకు కొన్ని భూములలో భాస్వరం నిల్వలు చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఆ భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియాలు ఫాస్ఫోబ్యాక్టర్ అని ఉంటుంది.
ఆ!
అది కూడా మనము 1 కేజీ విత్తనానికి 200 గ్రాముల చొప్పున మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ భాస్వరాన్ని కరిగించి మొక్కలు అందుకునే రూపంలోకి తీసుకొస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటితోటి మనం విత్తన శుద్ధి అనేది రైతులు కంపల్సరీగా చేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ విత్తన శుద్ధి గురించి చెప్పిండ్రు కదా! ఇది కేవలం ఎండు తెగులు సమస్య ఉన్న భూముల్లో మాత్రమేనా? లేకపోతే మామూలు భూముల్లో కూడా ఇంతే విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంటదా?
ఖచ్చితంగా రైతు సోదరులు శనగ పంటలో విత్తన శుద్ధి ఫంగిసైడ్ తోటి, వీలైతే రైజోబియం తోటి, తర్వాత ట్రైకోడర్మా తోటి విత్తన శుద్ధి అనేది కంపల్సరీ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏ భూమిలో అయినా చేసుకోవాలి.
హ్మ్. కాకపోతే ఈ ఎండు తెగులు సమస్య ఉన్న భూముల్లో కొద్దిగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతది.
ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ పంటకు సంబంధించి ఎరువులు అట్లనే నీటి యాజమాన్యం గురించి చెప్పండి.
సో మనకి ఎరువులు శనగ పంటలో ఎక్కువగా అవసరం ఉండవు.
ఆ!
మనకు అవసరం ఉండేది మనకు ఎకరానికి అంటే 8 కిలోల నత్రజని అవసరం ఉంటుంది, 20 కిలోల భాస్వరం అవసరం ఉంటుంది, అట్లాగే 8 కిలోల పొటాష్ అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటిని మనం ఎరువుల రూపంలో చెప్పుకున్నట్లయితే ఒక ఎకరానికి ఒక 50 కేజీల డిఏపి సరిపోతుంది.
హ్మ్.
అట్లాగే 14 నుంచి 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా మనం గంధకం అందించినట్లయితే దిగుబడులు అనేవి ఎక్కువగా వస్తాయి.
హ్మ్.
సో ప్రతి ఎకరానికి మనకు 8 నుంచి 12 కిలోల మనం గంధకం అందించినట్లయితే ఈ దిగుబడి అనేది ఎక్కువగా సాధించవచ్చు.
అయితే ఇప్పుడు శనగ పంటకు సంబంధించి ప్రధానంగా ఈ పంటను ఆశించే తెగుళ్ళు, చీడపీడలు ఏమున్నాయి? ఒకవేళ అవి ఆశించినప్పుడు వాటి నివారణకు ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో వివరంగా చెప్తారా?
ఇందులో మనకు ఎండు తెగులు తొలి దశలో వచ్చే ఎండు తెగులు ఫిజేరియం ఎండు తెగులు.
హ్మ్. హ్మ్.
సో మనం విత్తుకున్న రోజు నుంచి పూత సమయం దాకా కూడా ఈ ఫిజేరియం ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎప్పుడైతే తేమ ఎక్కువైతుందో, తేమ ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా ఇది ఆశించి మనకు మొక్కలన్నీ ఎండిపోయి చనిపోతాయి.
హ్మ్. ఆ!
దీని ద్వారా ఏంటంటే మొక్కల సంఖ్య బాగా గణనీయంగా తగ్గిపోయి మనకు దిగుబడులు బాగా తగ్గిపోతాయి.
హ్మ్. ఆ!
సో రైతు సోదరులు ఇక్కడ గుర్తించుకోవాల్సింది ఏంటిదంటే నీటి తడులు కూడా మనము విత్తనం వేసుకునేటప్పుడు, తర్వాత 30 నుంచి 35 రోజులకు ఒకసారి, తర్వాత గింజ కట్టే దశ అంటే 55 నుంచి 60 రోజులు ఒక్కొక్కసారి ఈ నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే ఆ నీటి తడులు కూడా మరీ ఎక్కువగా తడపకూడదు భూమిని.
హ్మ్. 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 ఆ! హుహు.
ఎంతవరకు అవసరమో అంతవరకు తడిపితే మనకి ఫిజేరియం ఎండు తెగులు రాకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే పూత దశ తర్వాత నుంచి ఖాతాకు వచ్చేదాకా కూడా మనకు డ్రై రూట్ రాట్ అంటే రైజాక్టోనియా ఎండు తెగులు అనేది చాలా ఎక్కువగా వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు ఆ ఎండు తెగులు ఆశించినట్లయితే దిగుబడులు చాలా తగ్గిపోతాయి, గణనీయంగా తగ్గిపోతాయి.
హ్మ్. ఆ!
సో ఖచ్చితంగా రైతు సోదరులు ఎప్పుడైతే తొలి దశలో అయినా కానీ పూత తర్వాత అయినా కానీ ఈ ఎండు తెగులు అక్కడక్కడ గమనించినట్లయితే వెంటనే కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ కలుపుకొని ఆ మొక్క మొదలు చుట్టూ మనం భూమిని తడిపినట్లయితే అది భూమి నుంచి ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందకుండా మనం దాన్ని అక్కడే అరికట్టవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
సో కాపర్ ఆక్సిక్లోరైడ్తో ఖచ్చితంగా చేసుకోవాలి.
హ్మ్.
దీంతో పాటుగా మనకు సమస్య అనేది హెలికోవర్పా అంటే శనగ పచ్చ పురుగు కొంచెం సమస్యాత్మకంగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇది ఆశించినప్పుడు కంపల్సరీగా రైతులు మనకు ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ లేదంటే ఎక్కువ పురుగు యొక్క సైజ్ బాగా పెరిగిపోయినట్లయితే కొరాజన్ అంటే క్లోరాంట్రానిల్ ప్లోర్ ఈ మందులతోటి పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని మనం సమర్థవంతంగా నివారించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా తగు పొటెన్షియల్ ఈల్డ్స్ అనేది రైతులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇంకా ఈ తెగుళ్ళు, చీడపీడల విషయంలో రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో?
సో మనకు తొలి దశలో ఎండు తెగులు అని చెప్పినాం.
అవును.
మొక్కలు ఎక్కడైనా ఎండిపోయినట్టు కనిపించినాయి అనుకోండి, వెంటనే మనం ఆ మొక్కను పీకేసి అక్కడ భూమిని మొత్తం కాపర్ ఆక్సిక్లోరైడ్తో తడిపినట్లయితే ఈ శిలీంధ్రం అనేది మనకు భూమి ద్వారానే వ్యాప్తి చెందుతుంది, ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు.
హ్మ్. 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 ఆ!
సో ఖచ్చితంగా భూమిని తడిపినట్లయితే అది వేరే మొక్కలకు వ్యాప్తి చెందకుండా మనం దాన్ని అరికట్టవచ్చు. అట్లాగే ఎప్పుడైతే పూత దశ తర్వాత మనకు ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతూ ఉంటాయి, అంటే సాయిల్ టెంపరేచర్స్ పెరుగుతాయి, తర్వాత గాలిలో ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సాయిల్ టెంపరేచర్ పెరుగుతుందో అప్పుడు రైజాక్టోనియా ఎండు తెగులు అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్.
సో ఆ సమయంలో భూమిలో తగు తేమ అనేది ఉంచుకోవాలి. సో తేమ తగ్గిందనుకోండి ఆ రైజాక్టోనియా ఎండు తెగుళ్ళ ఆశించడం అనేది ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా నీటి తడులు అంటే భూమిలో తగు తేమ శాతం ఉంచుకున్నట్లయితే ఈ రెండు సమస్యలను మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు.
హ్మ్.
చాలా సంతోషం అనిల్ కుమార్ గారు. ముఖ్యంగా శనగ పంటకు సంబంధించి సాగులో ఉన్న రకాలతో పాటు వాటి గుణగణాలు, వాటిని విత్తుకునే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అట్లాగే చీడపీడల నివారణకు తీసుకోవాల్సిన, పాటించాల్సిన యాజమాన్య పద్ధతులతో పాటు మేలైన లేదా అధిక దిగుబడులు సాధించాలంటే రైతులు ఏం చేయాలనో సవివరంగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ సీజన్లో శనగ పంటను సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ యాజమాన్య పద్ధతులు, ఈ మెళకువలు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు శనగ పంటలో అధిక దిగుబడికి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor G Anil కుమార్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె.లెనిన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారం చేస్తున్నాం. ఈరోజు రైతంతరంగం కార్యక్రమంలో పెరటి తోటల సాగులో అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన రైతు మెదినే శేఖర్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
మెదినే శేఖర్, నీకు నమస్తే.
నమస్కారం.
ఏం చదువుకున్నావు శేఖర్ నువ్వు?
10th class.
ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతం?
ప్రస్తుతం ఏం లేదు, చేనులో పనికి వెళ్తున్నా.
ఇప్పుడు మీ ఇల్లు ఉన్నది ఈడ రోడ్డుకు తేజాపూర్లో.
అవును.
ఇంత పెద్ద పెరడు ఉంది. ఈ పెరడిలో మొత్తం తోట లెక్క తయారు చేసినావు దీన్ని.
అవి ఇక
ఎన్ని రోజులు ఇట్లా తోట లెక్క తయారు చేసి దీన్ని?
దగ్గర దగ్గర మంచిగానే అవుతుంది, 5-6 సంవత్సరాలు అవుతుంది. ఇంటికాడ మనకు అనుకూలంగా ఉంటాయి ఇక పండ్లు ఏమన్నా కూరగాయలు కానీ ఏమన్నా ఇక.
ఉంటాయని చెప్పేసి తీసుకున్నావు. ఏమేం పండ్ల చెట్లు ఉన్నాయి ఈడ?
జామ చెట్టు ఉంది, అల్ల నేరేడు చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్టు ఉంది, ఇక్కడ మామిడి చెట్టు ఉంది, అక్కడ ఇంకా నేరేడు చెట్లు ఉన్నాయి, సీతాఫలం కూడా ఉంది.
ఎక్కడికి తెచ్చినాయి ఈ పండ్ల చెట్లన్నీ?
ఇక్కడనే దొరికితే మన పిన్ని వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెట్టిండు ఇక.
అంటే నర్సరీకి వెళ్ళి తెచ్చినావా లేకపోతే ఎడన్నా కనబడితే పీక్కొని వచ్చి పెట్టినావా?
ఏ నన్ను నర్సరీకి వెళ్ళే కాదు, మా పిన్ని వాళ్ళ పెడితే ఒక మొలక ఇచ్చడికి అట్లా మొలక పెట్టి పెంచుతాం ఇక.
ఇప్పుడు జామ చెట్టు ఉన్నది. జామ చెట్టు ఎక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చినావు మరి?
ఏ జామ చెట్టు మన ఇది నర్సరీకి వెళ్ళిన అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన, ఒక 2 చెట్లు తీసుకొచ్చిన.
అన్ని రెండు రెండు మూడు చెట్లు ఉన్నాయి అట్లా ఇక.
అట్లనే
కాసినాయి ఇప్పటిదాకా?
అదే కాసినాయి తిన్నాం కూడా అక్కడ వెనక ఇప్పటికున్నాయి కాసి.
మీ ఇంటి జామ పండ్లు తింటే బయట జామ పండ్లు తినబుద్ధి కావేమో అనుకుంటా.
అవి ఇక ఏంటంటే నార్మల్ వస్తాం, మళ్ళీ ఇంకా సాల్ట్ అప్పుడప్పుడు ఇక అట్లా వస్తే అది పండుగ అనేది మంచిగా తీయగా ఉంటుంది. ఇక బయటకి తినే అమ్మ అందుకే వస్తారు, అక్కడ తినాం ఇక చెట్లు తింటాం ఇక.
మామిడి చెట్లు ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు మరి?
మామిడి చెట్లు అది ఏంది మనము కొనుక్కొస్తాం కదా పండు, అదే పెట్టి పెట్టి నీళ్ళు వస్తే అదే మొలకెత్తుతుంది ఇక.
పిక్క బుర్ర దానికి పోలిస్తే అది కాదగానే మస్తు రోజులు టైం పడుతుంది కదా దానికి.
అది బుర్ర బుర్ర టైం పడుతుంది. అవి ఇప్పటి మనం మసరాలు పెట్టావి చాలా డేస్ అవుతుంది పెట్టి.
మరి అంటుకట్టిన చెట్టు పెడితే జల్దీ కాస్తుంది కదా,
అవి వెళ్ళంగా వస్తాయి కానీ మనకు అందుబాటులో దొరకాయి కదా.
కొనుక్కొస్తే దొరకాయి ఎట్లా?
అమ్మ అందుకు రావు ఎక్కువ.
అంటే పెద్ద గింజదా, పెద్ద మామిడికాయ అది చెట్టు?
కాసినాయి ఒక్కసారి?
కళ్ళ మామిడి ఉంది, నార్మల్ కూడా ఉంది, రెండు ఉన్నాయి.
కాసినాయి ఒక్కసారి అన్న ఇట్లా?
కాసినాయి, తిన్నాము, పచ్చడి పెట్టుకున్నాం.
ఇప్పుడు రోడ్డుకున్నది వాళ్ళని నేను ఆకులు తెంపకపోతా అంటే ఇయ్య వాళ్ళకు.
ఇక అడిగి తీసుకుంటే మేము తెంపిస్తాము, ఇక అడగకుంటే కొంచెం ఇక మాట్లాడతాం కదా ఇక ఎందుకు తెంపుతుర్రు ఏం కథ అని.
అంటే మన పూత దశలో తెంపద్దు, ఖాతా దశలో, పూత దశలో.
అవు.
ఇప్పుడు తెంపుకోవచ్చు.
ఇప్పుడు మనం మందు కొట్టిన వాళ్ళకేం తెలుస్తుంది, తెలియదు కదా. అది పుస్తకం తింటే మళ్ళీ మనైతే మనకే కదా.
కొడతారా వీటికి మందులు కొడతారా?
మందులు కొడతాము, అవి పండ్లు అవి పౌడర్స్ ఉంటాయి, అవి కలిపి కొడతాము. అవి ఇక నాన్న చేనులోకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా తీసుకొస్తే అడుగుతారు, తీసుకొస్తారు, ఎట్లా కొడతాం ఇక.
అరటి చెట్లు కూడా ఉన్నట్టున్నాయి.
అరటి చెట్లు డాడీ తీసుకొచ్చినట్లున్నాడు ఎక్కడ నుంచో.
ఇట్లా గడ్డలు తీసుకొచ్చిండ్రా మొక్కల? కింది గడ్డలు, చిన్న మొక్కలు తెచ్చి పెట్టేసిండ్రు.
చిన్న చిన్న మొక్కలు, చిన్న మొక్కలు డాడీ ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిండో తెలియదు నాకు.
పెరట్లో పెట్టించుకుంటున్నారు ఇక.
ఇక జాగ ఉంది కదా వెనక.
జాగ్రత్త. మరి చేనులో పెట్టరా?
ఏ చేనులో దక్కాయి, కోతులు బీతులు అవన్నీ వేస్తే దక్కాయి.
వీడికి రావా కోతులు మరి?
ఇక్కడికి వస్తే మనం అందుబాటులో ఉంటాం కదా ఇన్ని ఇంటికాడ. ఇప్పుడు మనం ఒకళ్ళు చెల్లెకి వెళ్ళినా ఇటు ఊళ్ళోకి వెళ్ళినా కానీ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంటికాడ ఉంటాం కదా అట్లా.
కావాలి ఉంటారు. ఇప్పుడు ప్రతి సీజన్లో నీకు ఏదో ఒక పండుగ వస్తుంది.
ఏ సీజన్ కాదు.
సీతాఫలాలు కూడా బాగా కాసినట్టున్నాయి సార్.
ఓ మస్తు బుల్లెడ్ బుల్లెడ్ తింటాం.
వేరే కూడా ఇస్తారు టైం పడితే.
ఏ ఇస్తాం ఇస్తాం అటు.
అమ్మరా మరి మీరు? అమ్మరా?
ఏ అమ్ముడు అంటే మనతో కాదు, అటు మా అక్కలు తీసుకెళ్తారు, మేనత్తలు అటు తీసుకెళ్తారు. తెలిసిన వాళ్ళు ఇక పనులు అడిగితే ఇస్తాం ఇక.
చుట్టాలు కూడా తీసుకొని పోతారు. దోస్తులు తింటారేమో ఇంకా వచ్చి. దోస్తులు మీడి కూరికి అతను ఇంటికాడ పండ్లు బాగున్నాయి తిందామని అని వచ్చి తినిపోతారు ఇక.
ఏ మా ఫ్రెండ్స్ వస్తారు బోతుకెళ్ళి. మొన్న మా పిన్నోళ్ళు వచ్చి వాళ్ళు కూడా తీసుకుపోయారు, జామకాయలు ఎన్ని తీసుకుపోయారు. మా చెల్లె కావాలంటే జామకాయలు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తెప్పించినాం మొన్న.
కావాలండి అమ్మరు మరి అసలే మీరు ఇక.
మస్తు. ఏ అమ్ముడు ఇక మనతో కాదు ఇక.
ఈ రోడ్డు మీద పెట్టేస్తే ఒక 10 కిలోలు అమ్మితే వస్తాయేమో కదా 200-300 రూపాయలు.
ఇక ఏ మనకు అట్లా మంచిగా ఉంటుంది కానీ
అట్లా ఫ్రీగా ఇచ్చేస్తారు కానీ అమ్మరు ఇక.
ఏ చేస్తాం.
పూల చెట్లు కూడా ఉన్నట్టున్నాయి ఈడ.
పూల చెట్లు కూడా ఉన్నాయి.
అవేమే పూల చెట్లు ఉన్నాయి?
అవి అది ఎర్రమందము ఉన్నది, మళ్ళీ ఇంకా అరటి చెట్లకి అవి వస్తాయి రెడ్ కలర్ అవి ఉన్నాయి. మళ్ళీ ఇంకా ఇంకా ఉన్నాయి ఇంకా చెట్లు మందరం ఎనుకున్నాయి అవి.
చక్రం పూలు ఉన్నాయి, మందార చెట్లు ఉన్నాయి,
చామంత వైట్ ఉన్నది, ఎల్లో ఉంది, రెడ్ ఉన్నది.
చామంతులా, చామంతులు, బంతి పూలు, మల్లె మొగ్గలు, కొబ్బరి చెట్లు, బంతి చెట్లు, మైదాకు చెట్టు, కనకాంబరాల చెట్లు, కలియామక చెట్లు, సత్యనారాయణ ఆకుల చెట్లు, అల్ల నేరేడు చెట్లు, శంకు పూల చెట్లు, వేప చెట్లు. ఈ కూరగాయలు ఏమేమి పెట్టిర్రు మీరు ఇక్కడ?
కూరగాయలు ప్రస్తుతం ఇంకా అంకల్ చెట్లు ఉన్నాయి ఇక్కడ.
బీర చెట్లు కూడా ఉన్నాయేమో. బొబ్బరి ఉన్నది,
బొబ్బరి అయితే మస్తు తెంపకపోయారు మా వాళ్ళు.
బొబ్బరికాయనా? ఇంకా చిక్కుడు బాగా పెట్టేసారు, మొత్తం పందిరి వేసేసారు కదా చిక్కుడుతో.
ఇక చిక్కుడు అది పందిరేసిన చల్లగా ఉంటుంది అని ఇక మొత్తం చుట్టుకున్నది. పూత వస్తుంది ఇప్పుడు.
పూత వచ్చిందా? వచ్చేసింది కదా.
వెనక వస్తుంది పూత.
అంటే ఈ విత్తనాలు కాదు, ఇంటి అనేవి, ఇంటి విత్తనాలేనా అక్కడ పెట్టేసారు అయిపోయి.
ఏంటి ఇప్పుడు కాసి ఎండిపోతుంది చూసినావా, అవి ఇక మళ్ళీ సీజన్కి ఇట్లా పెట్టేస్తాం ఇక, అవి పడతాయి ఇక.
ఇట్లా పొడు చిక్కుడు అయినా పొట్టిదా ఇది?
పొడుగుండి మళ్ళీ దొడ్డు ఉంటుంది ఇట్లా.
మీకు ఎంత తిన్నా కూడా మరి చిక్కుడుగా?
ఏ అది మా అత్తమ్మలు మా పిన్ని బాబాయిలు మస్తు తీసుకుపోతారు.
చిక్కుడుగా కూడా రోజు చిక్కుడుగా ఉంటే తిని తిని యాస్ట్ వస్తుంది.
మీరు ఈ అలచంతకాయ, బొబ్బరికాయ రోజు తిన్నట్టే తిన్నారు. ఇప్పుడు చిక్కుడు వేసుకో రోజు తిన్నట్టే తింటారు. ఈ కాకరకాయలు కూడా ఫుల్ కాసినట్టున్నాయి కదా.
కాకరకాయ తీయకూడదు ఇక.
ఇక అవి రోజు తిన్నట్టు తింటారా ఆహారంలో?
అవి తింటాం ఇక, అదేమో వాళ్ళు తింటారు, మనం అంత పోదు. కానీ పెద్ద మనుషులు మనకి ఎప్పుడు ఎక్కువ చేసి నేను అసలుకే అలవాటు లేదు నాకు ఇక.
పెద్ద మనుషులు తింటారు కాకరకాయ కూర, పిల్లలు ఎక్కువ చేదస్తుంది కాబట్టి. అంటే మందులు వేస్తారు వీటికి కూరగాయలకు?
వేస్తారు కొంచెం వాటర్ పట్టేస్తుంటేనే ఇక కరిగిపోవాలంటేనే కరిగిపోవాలని
మీదికెళ్ళి ఇంకా మందులు కొడతారు వీడు కూడా.
మీది కరగవుతారు.
ఇంకా వంకాయ చెట్లు ఉన్నట్టున్నాయి, ఇవేం వంకాయ అట్లా? అవి పొడు వంకాయనా?
అది పొడు ముద్ద వంకాయ లెక్క, అది బ్లాక్ కలర్ ఇట్లా కొంచెం ఉండదా, గోధుమ కలర్ అది.
ముద్దంకాయ. మీరు పండించిన కూరగాయలు మీకు కమ్మగా అనిపిస్తాయి.
ఏమో అది మాకు ఎక్కువగా కొంటే అప్పుడప్పుడు టమాటాలు అట్లా ఉంటాం ఇక.
టమాటాలు కొంటారు. టమాటా చెట్లు పెట్టలేమో మరి, ఉన్నట్టున్నాయి కదా కొన్ని.
అవి అవి ఉన్నాయి అనుకున్నాయి కానీ అవి ఏడ నీరు పడితే కూడా మొత్తం కింద పండు పోయినట్లుగా.
వర్షాలకు కష్టం, కొంచెము నీరు పట్టినట్టు అయిందేమో.
ఏ మత్తు పెట్టినా మత్తు చనిపోయినాయి ఇంకా అవి.
ఎట్లా అనిపిస్తుంది నీకు ఇట్లా పెరట్లా ఇంతగానము కూరగాయలు?
ఇంకా చల్ల వెదర్ ఇప్పటి వరకు ఇక్కడ కూర్చున్నా. మస్తు ఉంటుంది. ఇక్కడ మా వాళ్ళు ఇక్కడ అనుకుంటారు కూడా. ఇంకా దీని కింద మంచిగా ఉంటుంది, చల్లగా గాలి వస్తుంది, మంచిగా ఇక్కడ అనుకుంటారు.
పాములేం రావా ఇండ్లకు?
మాకు కుక్కలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఏమైనా వచ్చినా కానీ మాకు సిగ్నల్ ఇస్తాయి ఇక. అవి ఇట్లా మన కనబడగానే మేము వెళ్ళిపోతాం ఇక, మాకు తెలుసు కదా, మమ్మల్ని పిలుస్తాయి ఇక. బాబు అంటే మమ్మల్ని పిలుస్తాయి, మేము వెళ్తాం, చూస్తాం ఇక, మొత్తం చెక్ చేస్తాం వీళ్ళ చుట్టూ.
మీరు పండించిన కూరగాయలకు బయటకు వెళ్ళిన కూరగాయలకు మీకు ఏం తేడా అనిపిస్తుంది?
మస్తు ఫరాకు ఉంటుంది.
ఎట్లా ఏం ఫరాకు ఉంటుంది?
మనం చేసింది అది వేరు ఉంటుంది కదా.
బయటకు వెళ్ళింది బరకత రాదేమో.
ఇక అక్కడికి వెళ్ళాలంటే ఇక అది ఏం చేసుకుంటారో వేస్తారో.
మిరపకాయలు పండించుకుంటారా?
మిరపకాయలు పండించుకుంటాం. ఇత్తనము రాలేదంటే కథం అది. ఇక మళ్ళీ సీజన్ సీజన్ ఇక ఒక్క చెట్టు అయిందంటే ఇంకో సీజన్కి ఇంకా 4 చెట్లు, 8 చెట్లు, 10 చెట్లు అట్లా పెట్టేస్తాం ఇక.
మిరప చెట్లు ఇక మంచిగా కాస్తున్నాయి మరి అవి
3 చెట్లు ఏ మంచిగా కాస్తాయి ప్రస్తుతానికి.
ఇంటి కోసమే ఇక,
బయటకు ఎవరికి వేయము, ఇంటికే.
బయటకు లేదు ఇక. అంటే ఇప్పుడు ఇది ఈ ఆనకాలం చలికాలం ఉంటుంది, ఎండాకాలం సుగుస్తారు వీటిని కూరగాయల్ని.
ఎండాకాలం ఎక్కువ
నీళ్ళు పట్టదానికి ఏం లేదా ఇక్కడ అవకాశం?
మిషన్ భగీరథ వస్తుంది నాన్ స్టాప్.
ఈ వీటికి మరి పండ్ల చెట్లకు నీళ్ళు ఎట్లా పడతారు?
అన్నిట్లకి అవే ఇక మిషన్ భగీరథ పైప్ ఉంది, ఇక్కడ నుంచి అక్కడ వరకు పైప్ ఉంది అటు బయటకు. ఇంకా అక్కడ ట్యాప్ చాలు చేసామంటే మొత్తం ఇక పైప్తో పట్టేస్తారు డైరెక్ట్ పొద్దున.
ఇంకేమైనా ఎక్కువ చెట్లు పెట్టాలని ఆలోచన ఉన్నావా? పండ్ల చెట్లు
పెట్టాలని ఉన్నది కానీ ఇంకా ఇక్కడ జాగలేదు ఇక.
జాగా ఇక్కడ మధ్యలో పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోరాదా? ఆకిలు లేకుండా అయిపోతుంది.
అంటే కొంచెం ఇక ఉంటుంది కదా, ముంగట జాగ ఉండాలి కదా, చుట్టాలు బిట్టాలు వచ్చినప్పుడు. వెనక కొంచెం జాగ ఉంది కదా, వెనక మొత్తం పెట్టేసినాం చెట్లు మొత్తం. ఇక ముంగట కొంచెం ఇక వాళ్ళు ఏమన్నా ఉంటాయి కదా ఫంక్షన్ ఎప్పటికైనా ఉండొచ్చు ఇక. వెనక ఎవరు చూస్తారు, వెనక చూడాలి కదా, వెనక మొత్తం చెట్లు బిట్లు అవన్నీ పెట్టేసినాం ఇక.
ఇట్లా గడ్డి ఎట్లా తీసేస్తావు వీటిని?
గడ్డి మామూలు కలుస్తారు ఇక, బాగా ఎక్కువ అయిందంటే డాడీ గడ్డి మందు కొట్టేస్తారు ఇక.
పూల చెట్లు కూడా ఎన్ని ఉన్నాయి ఇంట్లో? ఆడపిల్లలు పెట్టుకుంటారు,
ఉన్నది అక్క ఉన్నది, మమ్మీ ఉన్నది, అందరు ఉన్నారు, పెట్టుకుంటారు వాళ్ళు.
దేవుడికి కూడా పెట్టేస్తారేమో.
ఎటైనా బయటకు పోయినా కానీ పెట్టుకుని పోతారు.
అంటే మీకు పూల చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి, కూరగాయల చెట్లు ఉన్నాయి.
అవును,
ఇంకా మునుముదురులు ఇంకేం పెట్టాలనుకుంటున్నావు?
ఇంకేమైనా దొరికితే ఇంకా పెట్టాలి సార్, పండ్లైనా కానీ పూలైనా కానీ ఇంకా ఎక్కువనే పెట్టాలని ఉన్నా కానీ దొరుకుతలేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
పూల చెట్లు. ఇప్పుడు ఈ కూరగాయలు ఎండాకాలం ఉన్నాయి,
ఏ ఎండాకాలం ఉండే
నీళ్ళు ఉన్నాయి కదా, పెట్టుకుని రాదా?
కానీ నీళ్ళు ఉన్నాయి పెట్టుకోవచ్చు, కానీ అవి ఇప్పుడు మనకు అసలు గ్యారంటీ లేవు కదా. మనం చేస్తాం, మనం చేస్తాము, మీద మందు కొడతాం, అన్నీ కొడతాము. ఎండకి మనమే బయటకు పోతలేము ఇక, వేడిగా చచ్చిపోవు ఒక్కొక్కటి.
ఆకుకూరలు, మెంతి కూర, కొత్తిమీర అట్లా అలుకుతావా?
అవి ఏం మొలక కానీ ఇవి పండ్ల చెట్లు పెడతాయి, టమాటాలు, వంకాయలు, మిరపకాయలు, అవి చిక్కుడు అవి ఇక.
అలచంత కాయ.
అవి మళ్ళీ ఇంకా జామ చెట్లు, అవి అల్ల చెట్లు అవి ఉంటాయి.
కొబ్బరి చెట్లు ఇప్పుడు కొత్తగా పెట్టినట్టు?
ఇక కొబ్బరి చెట్లు ఈ ఏడు పెట్టినాము అట్లనే.
అది ఒక్కటి అది దానికి బాగా వస్తాయి దానికి.
ముందు లేకుండే. ముందు ఇక్కడ కూడా ఉండే, మొన్న ఇక్కడ కూడా ఉండే, కానీ అది బాత్రూమ్ అనుకుందని కొట్టేసిండు డాడీ. అక్కడ ఎదురుగా ఉంటుంది కానీ మంచిగా ఉన్నది ఇక.
ఇంకా మును ముందు రోజుల్లో ఏమేమి చెట్లు పెట్టుకోవాలనుకుంటున్నాను?
ఇక పెట్టుకోవచ్చు ఇంకా పండ్ల చెట్లు, పూల చెట్లు.
అంగూర్లు పెట్టుకోవాలనుకుంటున్నావా?
ఇప్పుడు బయట అమ్ముతారు అంగట్లలో విత్తనాలు అనుకుంటా. ఇప్పుడు డాడీ చిక్కుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఎప్పుడో పెట్టిండు, నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇక అట్లా అట్లా ఇక ఇదే విత్తనం ఇక ఎండబెట్టి ఎండబెట్టి రేకుల మీద అట్లా ఎండబెట్టి ఆ విత్తనాలు దాసపెట్టి దాసపెట్టి ఇక అట్లనే పెట్టి పెట్టి ఇక అవి మంచిగా బరకతున్నాయి. ఇక కొనుడు ఉండదు ఇక.
దడి ఎట్లా వేస్తుంది దీనికి? పబ్బులు నాటబడతారు.
అక్కడ ఉన్నాయి కదా పబ్బులు.
పబ్బులు ఈ చుట్టూ కూడా కాకర తీగకు దడి విని పోతుంది.
అవి దాని మీద మొత్తం పడుతుంది ఇక తీగ పడినట్లు.
దడి విని తీగ పడుతుంది కదా, దానికోసం స్పెషల్గా పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఇక.
అవసరం ఏం లేదు. ఇవి కింద పడంటే ఇప్పుడు ఇది కూడా కిందనే పడుతుంది, కానీ ఇక మీదకి ఎక్కిస్తున్నాం ఇక కొంచెం కొంచెం.
ఇప్పుడు నీకు పెంకుటిల్లు ఇల్లు ఉన్నది కాబట్టి నీకు ఆకలి పెద్దగా ఉన్నది నడుస్తున్నది. రేపటి రోజు నీ అదృష్టం మంచి బాగుండు పెద్ద బిల్డింగ్ కట్టాలనుకున్నప్పుడు మరి ఇవన్నీ పోతాయి కదా.
ఇక పోతాయి కానీ ఏముంది, ఇక మళ్ళీ ఎక్కడైనా జాగా తీసుకొని ఇక లేకుంటే ఉన్న జాగాలనే మనం కొంచెం చిన్నగా పెట్టుకోవాలి, ఏముందని.
అంటే ఇట్లా పెరట్లో పెట్టుకోవాలని నీకు ఎప్పుడు అనిపించింది అసలు? ఓలను చూసి పెట్టాను.
వాళ్ళు ముందు చెట్టు ఇక అవి ఎందుకు చంపేశారు, మనకైతే ఇక కడుపు, కానీ అట్లా పెట్టేసారు ఇక. చుట్టుపక్కల అంతా ఇద్దే ఉన్నది ఇక.
అన్ని
బయట కొనుడు తక్కువ, ఇంటి ఫుడ్ తినడు ఎక్కువ.
అన్ని 2 3 2 3 2 3 పెడతావు.
పండ్ల చెట్లు, పూల చెట్లు అన్నీ ఉన్నాయి.
ఉసిరి చెట్లు కూడా ఉన్నట్టున్నాయి. ఉసిరి చెట్లు కళ్యామాకు కూడా ఉన్నట్టున్నది కదా, అది అమ్ముతావా?
ఉన్నాయి ఉన్నాయి. కళ్యాణ్ ఉన్నాయి. ఇక కూరలకి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే మీరు రాకన్నా ముందు మేబీ ఒక 5 minutes back వాళ్ళు తీసుకెళ్ళారు, మాకు తెలిసిన వాళ్ళు ఇక ఊళ్ళో.
దాని వెంటనే తెంపి కూరలు వేసేస్తే ఆ ఆసన వేరు, ఆ కమ్మదనం వేరు ఉంటుంది.
అది ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు జస్ట్ ఆకు వాసన చూడు, ఆ స్మెల్ వేరున్నది, మంచిగా ఉంటుంది.
సంతోషంగా ఉన్నావా ఈ పెరటి తోటల పట్ల?
ఇక సంతోషంగా మంచి చల్ల గాలి, మంచిగా మనకు తగ్గట్టు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి, ఇంతకన్నా సంతోషంగా ఇంకేం కావాలి.
బాగుంది తమ్ముడు, చాలా బాగా పెరటి తోటలను పెంచుతున్నాను, వీటిని కాపాడుకుంటున్నావు. ఎండాకాలం కూడా కొంచెం నీళ్ళ ప్రాబ్లం వచ్చినా ఎండాకాలం సుగా నువ్వు చెట్లు అయితే ఉంచుతున్నావు. వచ్చే సంవత్సరం మరిన్ని చెట్లు పెంచాలా, నీకు దీంట్లో మంచి లాభం రావాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్ 9121455040.
9121455040.
Thank you.
Thank you.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో పెరటి తోటల సాగుల అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన రైతు మెదినే శేఖర్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. AKashvani Adilabad 100.2 FM మనసు నిండా.